Aditya Degree Colleges leading companies లో ten thousand plus placements with thirteen point five lakhs highest package.
విలక్షణ నటుడు kota srinivasa rao ఇక లేరు అనే విషయాన్ని విజయవాడ, ముఖ్యంగా కంకిపాడు ప్రజలైతే జీర్ణించుకోలేకపోతున్నారు. రీజన్ ఏంటంటే ఆయన పుట్టింది, పెరిగింది, చదువుకుంది, పెళ్లి చేసుకుంది అంతా కూడా విజయవాడ సమీపంలో ఉన్న కంకిపాడులోని ఆయన ఇంట్లోనే. ప్రస్తుతం నేను ఆయన దగ్గర ఉన్నాను కంకిపాడులో. ప్రస్తుతం నా వెనకాల చూడొచ్చు, కంకిపాడులో kota srinivasa rao పుట్టి పెరిగిన ఇల్లు ఇది. అయితే ఇంటికి కూడా ఆయన వాళ్ళ నాన్నగారి పేరు పెట్టుకున్నారు, కోట సీతా రామాంజనేయులు డాక్టర్. సో ఆయన పేరు పెట్టుకున్నారు. ఇక్కడ ఎవరిని అడిగినా కూడా, కంకిపాడులో ఎవరిని అడిగినా కూడా కోట గురించి చాలా గొప్పగా చెప్తూ ఉంటారు. సో కోట ఇల్లుని ఇప్పుడు చూద్దాం. బేసిక్గా ఇక్కడ ఇల్లు లేదు, ఎందుకంటే ఆయన పెళ్ళైన తర్వాత ఆయన ఇక్కడి నుంచి హైదరాబాద్ వెళ్ళిపోయారు. ఇక్కడున్న ఇంటిని, ఆయన పుట్టి పెరిగిన ఇంటిని, అలాగే అన్నదమ్ములందరూ కూడా ఇక్కడే పుట్టి పెరిగారు. ఆ ఇంటిని పడేసి మళ్ళీ ఒక పెద్ద ఇల్లు కడదామని ఆయన ఆలోచన చేశారు. కానీ ఆయన ఆలోచన ఆలోచనలో మాత్రమే ఉండిపోయింది. ప్రస్తుతానికైతే ఇల్లు లేదు, కానీ లోపల కొంతమందిని అయిన వాళ్ళని, చిన్నప్పటి నుంచి అదే ఇంట్లో పుట్టి పెరిగిన వాళ్ళని ఈ ఇంటికి వా వాళ్ళు ఏంటంటే ఒక కేర్ టేకర్ల కింద చుట్టూ, అంటే ఈ స్థలానికి కానీ లేదా ఆయన ఉన్న ఒక పెద్ద రేకుల షెడ్ ఉంటుంది, మొత్తానికి కూడా ఇక్కడ కేర్ టేకర్లుగా కొంతమంది నియమించుకున్నారు. వాళ్ళే ప్రస్తుతం ఇక్కడ ఉంటున్నారు. వాళ్ళతోనే మాట్లాడదాం, అలాగే చుట్టుపక్కల ఉన్న ప్రజలతో కూడా మాట్లాడదాం. కోట శ్రీనివాసరావుకి కంకిపాడుతో ఉన్న అనుబంధం, కంకిపాడు ప్రజలకి కోటాతో ఉన్న అనుబంధం ఎలాంటిదో ఇప్పుడు తెలుసుకుందాం. కోట లేరు, కోట పుట్టి పెరిగిన ఇల్లు కూడా ఇక్కడ లేదు, కానీ కోట జ్ఞాపకాలు మాత్రం కంకిపాడులో చాలా ఉన్నాయి. ప్రస్తుతం ఆ ఇంటి దగ్గర, పుట్టి పెరిగిన ఇంటి దగ్గర ఉన్నాను. ప్రస్తుతం నా వెనకాల కనబడుతున్న ఖాళీ స్థలం అంతా కూడా kota srinivasa rao, దాదాపు డెబ్బై సెంట్ల ఈ స్థలం అంతా కూడా కూతుళ్ళు కొడుకు పేరు మీద kota srinivasa rao రాసేశారు. అయితే ఇక్కడ ఒక టూ ఫ్లోర్స్ బిల్డింగ్ ఉండేది. ఇప్పుడు మనము ఈ ఫ్రేమ్లో చూసినట్టు ఇక్కడ నుంచి ఈ బిల్డింగ్ నుంచి మొదలు పెట్టుకొని దాదాపు ఈ గేట్ వరకు కూడా ఒక టూ ఫ్లోర్స్ బిల్డింగ్ ఉండేది. ఆ బిల్డింగ్లోనే kota srinivasa rao పుట్టారు ఆయన. అలాగే ఆయన అన్నదమ్ములంతా కూడా ఇక్కడే పుట్టారు. kota srinivasa rao చదువుకుంది, ఆడుకుంది మొత్తం కూడా ఇది కంకిపాడు రోడ్ల మీదే. అలాగే ఆయన చదువుకుంది, పెళ్ళయింది, అలాగే పెళ్లి తర్వాత ఉద్యోగం చేసింది కూడా ఇక్కడ ఇంటి నుంచే. అయితే ఆయన ఇంటిని పడగొట్టి రెనోవేట్ చేసి పెద్ద ఇల్లు కడదామని ఆలోచన వచ్చిన తర్వాత ఆలోచన అనేది పూర్తిగా అది ఆచరణలోకి తీసుకురాలేదు. కానీ ఒక చిన్న రేకుల షెడ్ ఇక్కడ వేయించారు, అది కూడా కేర్ టేకర్స్. kota srinivasa rao చిన్నప్పటి నుంచి, అంటే వీళ్ళు చిన్నగా ఉన్న దగ్గర నుంచి వీళ్ళు kota srinivasa rao ఫ్యామిలీతోనే వాళ్ళు ఉన్నారు. వాళ్ళని దూరం చేసుకోకుండా కోటా గారు దగ్గరుండి వాళ్ళ సొంత ఇంట్లో మనుషులాగా వాళ్ళని ఇక్కడ పెట్టి కొన్ని ఏళ్లుగా వాళ్ళని ఇక్కడే ఉంటున్నారు. కేర్ టేకర్గా ఈ స్థలాన్ని అలాగే ఇంటిని చాలా రెగ్యులర్గా kota srinivasa rao కంకిపాడు వస్తే ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి వీళ్ళని పలకరించి వెళ్తూ ఉంటారు. నమస్తే అమ్మ, నిజంగా చాలా బాధాకరం, అందరికీ ఇష్టమైన నటుడు ఆయన. మీకున్న అనుబంధం ఏంటి? kota srinivasa rao గారు ఇక్కడ ఎలా ఉండేవారు?
ఈయన పదేళ్ళ పిల్లాడు ఇప్పుడు ఇక్కడే ఉండాడండి. ఇక్కడ వచ్చాడు, వాళ్ళ పెద్దమ్మళ్ళు ఉండేవాళ్ళు. ఇక్కడ ఉండిపోయి ఆంజలి డాక్టర్ గారు మీద అన్నీ అయిపోయింది.
వాళ్ళ నాన్నగారు
వాళ్ళ నాన్నగారు ఆంజలి డాక్టర్ గారు. అయితే ఈ పదేళ్ళ పిల్లాడు ఇప్పుడు వచ్చాడు, పెద్దోడు అయ్యాడు. ఆయన శ్రీనివాసరావు గారు ఈయన ఆడుకునేవాళ్ళు, చేసుకునేవాళ్ళు.
పె- పెళ్ళిళ్ళు కూడా ఇద్దరు అందరు ఇక్కడే అయిపోయినాయి.
ఇదేనండి వాళ్ళ ఇల్లు.
అదంతా ఇల్లు అనమాట. అది ఎంత ఉండంగానే వాళ్ళు డాక్టర్ గారు ఉండంగానే పెళ్ళిళ్ళు అయిపోయినాయి.
ఇది వారి డాబా ఉండేది.
అందరు పెళ్ళిళ్ళు అయిపోయినాయి. ఆడపిల్లలు ఏంటి అందరిని పెద్దవాళ్ళు అయిపోయారు, అన్నీ అయిపోయినాయి బాబు. ఆ డాక్టర్ గారు ఇది అయిపోయాడు. డాక్టర్ గారు వల్ల మేము ఉన్నాం. మా బాబు ఆయన వెళ్ళిపోయినాక మమ్మల్ని మటుకు వదిలిపెట్టలేదండి. మేమంటే ఎంత ఇష్టమో అసలు. నన్ను ఆడపిల్లలాగా చూసుకున్నారండి వాళ్ళు. అసలు నా ఆడపిల్లలు లేని దానికి మళ్ళీ చూసుకున్నారు. అటు పని బాబు, ఇంత జరిగింది బాబు ఇది. ఆయన వెళ్ళిపోతున్నా నాకు చాలా బాధగా ఉంది బాబు. అసలు నన్ను ఆడపిల్లలాగా అన్న తమ్ముడులాగా ఉన్నాడు బాబు. నాకు ఇంటికి వెళ్ళబుద్ధి కావట్లేదు బాబు అసలు. ఏం చేస్తారు ఏంటో మరి. ఇదంతానేమో కొడుకు రాసేసాడు మనవడికి, ఇవన్నీనేమో కూతుళ్ళకి రాసేసాడు. చెప్పాడు నాకు ఇటు రాసేసాను పుష్పవతి, అది ఎవరికి ఇబ్బంది పడకుండా నేను ఉండున్నాను అని రాశాను రాశానని చెప్పాడు. వచ్చాడు మొన్న ఒక రోజు నాలుగు నెలలు నాడు, రెండు నెలల నాడు, మూడు నెలల నాడు వచ్చాడు బాబు.
మూడు నెలలు వచ్చి వచ్చాడండి.
వచ్చాడు, కూర్చున్నాడు. పుష్పవతి ఇప్పుడు మాకు ఏం బాగలేదు అన్నాడు. వాళ్ళ భార్యకి ఏం బాగుంటలేదు, మంచాన ఉందంట. ఏం బాగుంటలేదు పుష్పవతి అని బాబు కళ్ళు నీళ్ళు పెట్టుకున్నాడండి. బాబు ఏమవుతలే బాబు గారు అంటే ఏమవుద్దో ఏంటో అన్నాడు. అది మొత్తమే మాకు ఇది అంతే, మళ్ళీ మళ్ళీ రాలేదు ఇక.
ఫోన్ ఏమన్నా చేస్తారమ్మా మీకేమన్నా? ఫోన్ ఏమన్నా చేస్తుంటారా?
మాస్టర్కి చేస్తాడు, మాస్టర్ మాకు చెబుతాడు అప్పుడప్పుడు.
ఆయన హైదరాబాద్లో ఉన్నాడు మాస్టర్ గారు.
ఆయన ఇప్పుడు హైదరాబాద్లో, ఆయన కూడా ఎందుకు ఆ కూతురు కోసం వెళ్ళి హైదరాబాద్లోనే ఉంటాడు. ఆ ఇల్లు ఇచ్చాడు ఆయన కట్టి ఉంటే ఆయన ఉండన్నాలే, మనకు సొంతమేం కాదు, మనకొద్దు. ఇంతవరకు ఉండామంటే బాబు వాళ్ళ ఆయనదే కదా, ఆయన సెలవే, నా బిడ్డల సెలవు, నా ముగ్గురు కొడుకులు ముగ్గురు కొడుకులు పెళ్ళిళ్ళు అయినాయి, మనవాళ్ళు మనవరాళ్ళు అందరూ పెళ్ళిళ్ళు అయిపోయినాయి.
ఇవన్నీ కోటా గారి దయ వల్లే.
అన్ని కోటగారు.
వీళ్ళు అంతా ఈ దొడ్డునే జరిగిపోయింది.
సో పెద్ద ఆయన ఉన్నారు, ఈయన పదేళ్ల దగ్గర నుంచి కోటా గారితో పాటు కలిసి స్నేహంగా ఉండేవారు. మిమ్మల్ని చిన్నప్పటి నుంచి కలిసి ఉన్నా కూడా మిమ్మల్ని వదులుకోకుండా ఇంత పెద్ద స్థలానికి కంకిపాడు సెంటర్లో, సో ఇక్కడ మిమ్మల్ని ఇక్కడే ఉంచి ఒక షెల్టర్ నుంచి మీ పిల్లల పెళ్ళిళ్ళు, మనవల పెళ్ళిళ్ళు అన్నీ కూడా చేశారు కదా. సో ఎలా ఉండే చిన్నప్పటి నుంచి కోటా గారు ఎలా ఉండేవారు?
అయ్యా, మేము కులానికి మంగళమైన వారు బ్రాహ్మలైన ఒక అన్నదమ్ముల్లాగా ఇంట్లో ఇంట్లో అన్నదమ్ములు ఎలా ఉంటారో అలా ఉండాలి, తిరుగుతూ ఉండాలి. అంతేగాని నువ్వు దూరం ఉండాలని సమస్య లేదు. ఆ నాన్నగారి కానించి వాళ్ళ ఆడపడుచులేంటి శ్రీనివాసరావు, వారి అన్నగారు, వారి తమ్ముడు గారు, అందరూ అందరూ కూడా అంత ప్రేమగా చూసేవాళ్ళు నన్ను. నేను పది సంవత్సరాలు కుర్రాడప్పుడు వచ్చాను ఈ దొడ్డేకి. ఆ తర్వాత వారు మా అమ్మ నాన్న చచ్చిపోయారు. వారు చచ్చిపోయిన తర్వాత ఇక తాతగారే పని చేస్తా ఇక్కడే ఉండిపోయాం. ఆ తర్వాత ఈయన చదువుకుంటూ ఉండేవాడు అప్పుడు శ్రీనివాసరావు. నేను కొద్ది గొప్ప బళ్ళకి వెళ్ళాను రెండు మూడు ఏళ్ళ వరకు ఆయన మటే ఇక్కడ స్కూలు ఇది. ఆ తర్వాత ఈ పని మూలాన ఇది మాకు కుదరలేదు. ఆయన మెల్లిగా చదువుకొని బ్యాంకు ఉద్యోగానికి వచ్చాడు. డాక్టర్ గారే ఇక్కడ బ్యాంకు ఉండగా ఉద్యోగం వచ్చింది కంకిపట్టణంలో. ఆ బ్యాంక్ అయిన తర్వాత తర్వాత హైదరాబాద్ మారారు. హైదరాబాద్ మారిన తర్వాత ఈ బ్యాంకు ఉద్యోగం చేత చేత ఈ సినిమా నిర్మాతలు ఎట్లా పో అయ్యారో మరి ఆయనకి తెలీదు, పెట్టుబడి కోసం వచ్చారేమో కానీ మెల్లిగా అది పెట్టాడు ఛాన్సు. అప్పుడు కొద్ది కొద్ది చిన్న పాత్రలు వచ్చేవి, ఏది గుమస్తాగానో ఏ టీలు అందిస్తామో కాపీలు అందిస్తామో అటువంటివి. తర్వాత అండి పత్తికట్టను తీశారు. పత్తికట్టను విశాఖపట్నంలో షూటింగ్ జరుగుతుంది. అప్పుడు చచ్చిపోయాడు వాళ్ళ నాన్నగారు ఇక్కడ. ఆ అమ్మ కబురు చేసాం, వచ్చాడు. వచ్చిన తర్వాత బ్రాహ్మణులు కదా నిత్యకర్మ చేయాలి కదండి, అప్పుడే మరి సౌరకర్మ చేయాల్సి వచ్చింది. ఎక్కడే ఎదురుగానే ఆ సౌరకర్మ చేసి నేనే చేశాను. నేను చేసిన తర్వాత మళ్ళీ అక్కడి నుంచి డైరెక్టర్ కృష్ణ గారు ఫోన్ చేశారు, షూటింగ్ ఆగిపోయి రమ్మని. మరి ఎమ్మటే వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి ఇక మేకప్ లేకుండా ఈ ఈ సౌర దాంతోనే బోడిగుండుతోనే గుడిసెల కాసాయని పేరు పెట్టి వదిలేశారు. ఇక అప్పటి వరకు ఇప్పటి వరకు శ్రీనివాసరావు గారికి తిరుగులేదండి. అటువంటి మహానుభావుడు. స్నేహానికైనా భావానికైనా నన్నైనా మా పిల్లలు పిల్లలు మనవరాలు మనవరాలు తన సొంత పిల్లలుగా చూసేవాళ్ళు, అంత అభిమానంగా ఉండేవాళ్ళు. ఆ తర్వాత మనం కూడా ఏమన్నా పెద్ద వయసు అయిపోయింది, మేము మీ భార్య భర్తలు చచ్చిపోయే వరకు మీరు ఇక్కడే ఉన్నారా, చచ్చిపోయిన తర్వాత వెళ్తామా మీరు బయటికి, ఇక వెళ్ళటానికి వెళ్ళేదండి. ఆ తర్వాత ఆ విషయం వాళ్ళ అల్లుళ్ళు కూతుళ్ళు కూడా చెప్పారు అనుకుంటండి. ఆ తర్వాత ఇక ఆయన వెళ్ళి ఆయన వెళ్ళిపోయాడు. ఇప్పుడు మరి మా సంగతి ఏంటో అయ్యా ఇక దేవుడే ఉంటాడు ఇక. అటువంటి మనిషి ఇక మాకు ఉంటాడంటే ఆయన మా పని అయిపోయింది అయ్యా.
అంటే ఇప్పుడు అప్పుడు అంటే మీకు తెలియదు, చిన్నప్పటి నుంచి కలిసి పెరిగారు కాబట్టి కోట గారు ఇంత పెద్ద ఆర్టిస్ట్ అవుతారని, మొత్తము భారతదేశంలోనే ఒక టాప్ యాక్టర్ అవుతారని కానీ ఇవన్నీ మీరు ఊహించుండ్రు. సో ఆయన ఒక స్టేజ్ వచ్చేసింది, కోట గారు ఎవరికి అందనంత ఎత్తుకి వెళ్ళిపోయిన పరిస్థితుల్లో అప్పుడు మీతో మాట్లాడేవాళ్ళ రెగ్యులర్గా? అంటే చిన్నప్పటి నుంచి ఉన్నట్టుగా మాట్లాడేవాళ్ళ?
స్వతంత్రంగా వచ్చి దగ్గరికి వచ్చి ఏరా చంద్రాయుడు బాగున్నావా అన్నాడు. ఏం బాబు కళ్ళు సరిగ్గా కనపడతలేదు, నాకు సరిగ్గా కనపడతలేదు, పెద్ద వయసు వచ్చిందా తట్టా ఉంటుందిరా అన్నాడు. నీకు ఎన్ని సంవత్సరాలు అనేవాడు. నాకు ఎనభై రెండు సంవత్సరాలు అన్నాడు. అయితే నాకన్నా రెండేళ్ళు పెద్దోడు నువ్వు, నాకు ఎనభై సంవత్సరాలు అనేవాడు. ఇక్కడే కూర్చొని అడి అడిగేవాడు స్వతంత్ర స్వతంత్రంగా, అంటే దూరంగా కాదు, ఒరే ఒరే అని కూడా అనేవాడు. చంద్రాయుడు అనేవాడు నా పేరు. పుష్పావతి బాగుందా? బాగున్నాను అయ్యా అంత సోషల్గా. వాళ్ళ తమ్ముడు శంకర్రావు కూడా ఆయన కూడా చక్కగా పలకరించేవాడు మా చంద్రాయుడు అని. వాళ్ళ అన్నగారు చచ్చిపోయాడు, నరసింహసాయి ఇప్పుడు చచ్చిపోయాడు ఆయన. ఆయన ఇల్లు ఆ బజారు ఆ రోడ్డు. ఈ శ్రీనివాసరావు మొన్నటి వరకు కూడా నన్ను అంత అభిమానంగా చూశాడండి. ఇక దేవుడు దేవబాయి
ఇప్పుడు అంత పెద్ద యాక్టర్ కదండి, చుట్టుపక్కల వాళ్ళు ఆయన బేసిక్గా ఆయన అపాయింట్మెంట్ కోసమే నిర్మాతలు ఎదురు చూసిన పరిస్థితి ఒకనొక టైంలో. ఇప్పుడు ఆయన ఆరోగ్యం బాగా కొంతకాలంగా ఇంట్లోనే ఉంటున్నారు. సో మన రీసెంట్గా కూడా వచ్చారంటున్నారు కదా, వచ్చినప్పుడు ఏం చెప్పారు?
ముందు జాగ్రత్త జాగ్రత్త అని చెబుతారు.
ఏమి చెప్పారు, జాగ్రత్త అని చెప్తాను అయితే. కాకపోతే ఈ ఈ దొడ్డంతా అయ్యా ఇద్దరికేమో కూతుర్లకేమో ఇటు రాశాను, మనవాళ్ళకేమో చచ్చిపోయిన కొడుకులకి అటు రాశాను అని ఆ విషయమే చెప్పాడు. కానీ తర్వాత ఇక వాళ్ళ ఇంటి విషయాలు పెద్దగా ఎట్ట చెప్తాడండి. ఏదైనా బయటికి విషయం విషయం మటుకు చెప్తాడు, ఇది చేశాను అది ఎట్ట చేశాను అని. వాళ్ళకు రాశాను రా, వీళ్ళకి రాశాను రా, సమస్య లేదు.
వాళ్ళు వచ్చినాక కూతుళ్ళు కూడా వచ్చారండి.
చెప్ చెప్పాడు. వచ్చిన తర్వాత కూడా చెప్పాడు. అది ఆయనే ఎక్కువగా సోషల్గా ఆ బ్రాహ్మణులు కదండి, ప్రకాష్ సార్ మాస్టర్ ఆయన చదువుకున్నాడు బాగా, ఆయనతోటి డీలింగ్ మాట్లాడుతాడు. మనతోటి ఏదో మోటుగా ఊనే ఒకటి మాట రెండు మాటలు
పోన్లేండి, అంటే మాట్లాడినా మిమ్మల్ని అంత దగ్గర తీసుకోవడం గొప్ప కదా.
గొప్ప అది అండి. అయ్యో మన ఆ స్వయానం అన్నదమ్ముళ్ళలాగానే దగ్గరికి తీసుకొని మాట్లాడేవాడు. అంతేగాని తేడాగా నువ్వు మంగళ ఎందుకని తేడాగా చూసేవాడు కాదు. అంత మహానుభావుడు ఆయన. మరి ఇక నేను ఏం చేయను అంతకన్నా అంత నేను ఆయన గురించి చెప్పదలుచుకుని నాకేమో మాటలు రావట్లే.
సో ఇది చిన్న విషయం కాదు. చిన్నప్పుడు అంటే పదేళ్ల దగ్గర నుంచి, ఈయన వయసు పదేళ్ల దగ్గర నుంచి అంటే డెబ్బై డెబ్ ఎనభై రెండు సంవత్సరాలు, అంటే పన్నెండేళ్ల వయసు దగ్గర నుంచి కోట శ్రీనివాసరావుతో కలిసి ఉన్న ఈయన్ని దూరం పెట్టకుండా చిన్ననాటి స్నేహితుడిగా భావించి, బంధువుగా భావించి ఇంట్లోనే ఇదే ఇంట్లో ఉంచారు.
నాకు ఇప్పుడు ఎనభై రెండు సంవత్సరాలు.
ఇక్కడ ఉన్న ఆస్తులు పంపకాలు చేసినా కూడా వాళ్ళ పిల్లలకు కూడా చెప్పి ఇక్కడి నుంచి వీళ్ళు వెళ్ళరు, వీళ్ళు చనిపోయేంత వరకు కూడా వీళ్ళు ఇక్కడే ఉంటారని చెప్పారంటే నిజంగా కోట గొప్పతనం తెలుసుకోవచ్చు. బేసిక్గా చాలా ప్రైమ్ ఏరియా కంకిపాడులో, అటువంటి ప్రాంతంలో వీళ్ళకి ఫ్యామిలీకి అవకాశం ఇవ్వడే కాదు, వీళ్ళ పెళ్ళిళ్ళు, వీళ్ళ కూతుళ్ళు, కొడుకుల పెళ్ళిళ్ళు, మనవాళ్ళ పెళ్ళిళ్ళు అన్నిటికీ కూడా కోట గారు ఇదే ప్లేస్లో నుంచి వచ్చి వాళ్ళ సహకారం అందించడం, ఇదే ప్లేస్లో కోట గారి పెళ్ళిళ్ళు, అలాగే వాళ్ళ పిల్లల పెళ్ళిళ్ళు అన్నీ కూడా ఇదే ప్లేస్లో అవడం, ఇవన్నీ చూస్తుంటే ఈ స్థలానికి kota srinivasa rao గారికి చాలా అవినాభావ సంబంధం అయితే ఉంది. ఆయన గతంలో రెండు మూడు నెలల క్రితం వచ్చినప్పుడుగా కూడా ఈ దీని గురించి మాట్లాడినట్టుగా కూడా చెప్తున్నారు. బాగో ఇక్కడ ఇక్కడ kota srinivasa rao వస్తే ఖచ్చితంగా అందరూ బాగోగుల గురించి అడుగుతూ ఉంటారు. అలాగే ఎవరికైనా ఏదైనా సహాయం కావాలన్నా కూడా కోటాకి సహాయం చేసే గుణం ఉందని కూడా చెప్తున్న నేపథ్యంలో ప్రస్తుతం అయితే కంకిపాడు మొత్తం కూడా విషాదంతో మునిగిపోయిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ kota srinivasa rao అనుబంధం ఒకటి కాదు, రెండు కాదు, ఆయన సినిమాల్లోకి వెళ్ళిన వెళ్ళి వెళ్ళి ఆయన టాప్ యాక్టర్ అయినా కూడా ఈ కంకిపాడుని అయితే వదిలిపెట్టలేదు. రెగ్యులర్గా కంకిపాడుకు వస్తూ ఉండేవాళ్ళు. ఇక్కడ ఉన్న ఫ్రెండ్స్తో, చిన్ననాటి ఫ్రెండ్స్తో, అలాగే ఆయనతో పాటు చదువుకున్న వాళ్ళతో, అలాగే ఫ్యామిలీ మెంబర్స్తో, చుట్టుపక్కల వాళ్ళతో చాలా ఆప్యాయతగా అనురాగంగా మాట్లాడేవాళ్ళు. హైదరాబాద్ వీళ్ళు వచ్చినా కూడా అదేవిధంగా చూసేవారని చెప్పి గతంలో చాలా ఇంటర్వ్యూల్లో కూడా కోట గారు కూడా చెప్పిన సంగతి తెలిసింది. ప్రస్తుతానికి అయితే కోట గారు లేని విషయం, కోట గారికి రారని విషయం అయితే ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు కూడా జీర్ణించుకోలేకపోతున్నారు. కెమెరా పర్సన్ కృష్ణతో సాయి, sumantv, కంకిపాడు నుంచి.